హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చూడండి, మనం ప్రతిరోజు ఉదయం లేవగానే ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఓపెన్ చేస్తాం. అక్కడ ఒకరు సిక్స్ ప్యాక్ బాడీతో కనిపిస్తారు, ఇంకొకరు ఖరీదైన కారులో తిరుగుతుంటారు, మరొకరు అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు. వారిని చూడగానే నేను కూడా వాళ్ళలాగే ఉండాలి అనే ఆలోచన మీలో మొదలవుతుంది. సో మెల్లమెల్లగా మనం మనంలా ఉండటం మానేసి చూడండి, ఎదుటి వారిలా ఎవరోలాగా మారటానికి ప్రయత్నిస్తాం. సైకాలజీలో దీన్నే ఐడియల్ self ట్రాప్, ఇది ఒక మానసిక జబ్బు. అంటే self ట్రాప్లో పడిపోతాం మనం. అది మీ అసలైన వ్యక్తిత్వాన్ని చంపేస్తుంది. అందుకే అంటారు, ఎప్పుడు కూడా ఒకరిని చూసి వారిలాగా ఉండాలి, వీడిలాగా ఉండాలి, వారిలాగా రాయాలి, వీడిలాగా చేయాలి అని అనుకోకండి. చాలామంది నన్ను వ్యతిరేకించారు, మీకు చాలాసార్లు చెప్పాను. నీ మొహానికి, నీ ఏజ్కి ఆ స్పెట్స్ పెట్టుకొని, ఆ టీషర్ట్లు వేసుకొని నువ్వేంట్రా వీడియోలు చేసేది అన్నారు. ఎవరు చూస్తారు నీ మొహాన్ని? చూశారండి, ఎస్ చూస్తున్నారు కూడా. నా అభిమానులు నన్ను అభిమానిస్తున్నారు ఇప్పటికీ, నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో. మరి దగ్గర దగ్గర నలభై వేల సబ్స్క్రైబర్స్ వచ్చాయి నాకు. ఒకసారి పేమెంట్ తీసుకున్నాను, రెండో పేమెంట్ కూడా తీసుకోబోతున్నాను. ఎందుకు సక్సెస్ కాలేము? అందుకే నువ్వు నువ్వుగా ఉండు అంటారు. మనం మనంగా ఉందాం, వాడిని చూసి వీడిని చూసి అదైపోదాం ఇదైపోదాము కాదండి, కాదండి. ఎందుకంటే చూడండి, అద్భుతమైన చూడండి ఇక్కడ కార్ల్ రో రోజర్స్ సిద్ధాంతం ప్రకారం ప్రతి వ్యక్తిలో రెండు రూపాలు ఉంటాయి. ఒకటి మనం ప్రస్తుతం ఉన్న రూపం, రెండోది మనం ఎలా ఉండాలని కోరుకుంటాం ఆ రూపం. చూడండి ఎంత గొప్ప విషయం తెలుసు. చూడండి, ప్రస్తుతం మీరు ఎవరు, మీ బలాలేంటి, మీ బలహీనతలేంటి, మీ సహజమైన ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది గమనించండి. అంతే కదా, దేవుడు మీకు కొన్ని శక్తులు ఇస్తారు. అలాగే మీరు ఎలా ఉండాలని కోరుకుంటున్నారు, సమాజం మిమ్మల్ని ఎలా చూడాలని మీరు ఆశపడుతున్నారు అనేది రెండవది. ఈ రెండింటి మధ్య దూరం పెరిగినప్పుడు మనిషిలో ఆందోళన, అంటే self మనం తిట్టుకోవడం, మనల్ని తన్ను తాను అసహించుకోవడం మొదలవుతుంది. ఉదాహరణకు మీరు మితభాషి అనుకుందాం, కానీ మీరు ఒక పాపులర్ మోటివేషనల్ స్పీకర్ను చూసి అతనిలాగా గలగల మాట్లాడాలని ప్రయత్నిస్తే మీరు మీ రియల్ సెల్ఫ్ను మోసం చేసినట్లే. ఈ గ్యాప్ పెరిగే కొద్దీ మీ పర్సనాలిటీ విచ్ఛిన్నమైపోతుంది విచ్ఛిన్నమైపోతుంది. మీరు మీరుగా ఉండరు అసలు కదా. అందుకే పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్లు, మోటివేషన్ స్పీకర్లు ఈ ఐడియల్ సెల్ఫ్ను ట్రాప్ ఏదైతే ఉందో దాన్ని క్యాష్ చేసుకుంటారు వాళ్ళు. నువ్వు వారిలా తరవచ్చు, వీరిలా గెలవచ్చు, ఈ స్టెప్స్ ఫాలో అయితే నువ్వు ఒక సూపర్ హ్యూమన్ అవుతావని చెప్తూ ఉంటారు. అంటే వారు మీకు ఒక అద్దె వ్యక్తిత్వాన్ని అమ్ముతూ ఉన్నారు.
అవన్నీ నమ్మకండి సార్. ఎస్, సైకాలజీ ఏం చెప్తుందంటే నువ్వు ఎవరిలాగో అవ్వాల్సిన అవసరం లేదు, నీలోని ఉత్తమ వెర్షన్గా మారితే చాలు. వేరొకరిని కాపీ కొట్టడం అంటే మీ ఒరిజినాలిటీని ఖండం చేయడమే కదా. పులిని చూసి నక్క వాత పెట్టుకున్న చందంగా మార్కెట్ ఇచ్చే సక్సెస్ టిప్స్ మిమ్మల్ని ఒక ఫేక్ పర్సనాలిటీగా మారుస్తాయి. అలాగే నేను మంచి మాటలు వినొద్దు అని చెప్పట్లేదండి. మిమ్మల్ని ఇలా మోసం చేస్తున్నారు, మీ బలహీనతతో ఆడుకుంటున్నారని చెప్తున్నా. ఇప్పుడు ఎదుటివారిలా ఉండాలనే జబ్బు ఎందుకండి? ఇది జబ్బు అని ఎందుకంటారంటే పెద్దలు, దీనివల్ల మూడు ప్రమాదాలు ఉన్నాయి. ఏంటంటే మీరు ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుంటూ ఉంటారు, దీనివల్ల మీ దగ్గర ఉన్నవి మీకు తక్కువ అనిపిస్తాయి. నేను రాయలేనేమో, నేను చేయలేనేమో, నేను యాక్టింగ్ చేయలేనేమో, ఇది నేను ఈ పని చేయలేనేమో, ఒకటి మీ ఒకటి అది. ఇంకొకటి, మీరు ఐడియల్ సెల్ఫ్ను అందుకోలేనప్పుడు నేను దేనికి పనికిరాను అనే భావన. చూడండి, వాడు వాడు ఎక్కాడు, నేను ఎక్కలేకపోతున్నాను, సో నేను పనికిరానేమో అన్న ఒక మూర్ఖపు భావన పెరుగుతుంది. అది చాలా డేంజర్ అండి. చూడండి, ఇంకా ఇక్కడ మంచి విషయాలు. ట్రాప్ నుండి బయటపడడం ఎలా? ఇలాంటి trap genius matrix hub philosophy ప్రకారం ఈ ట్రాప్ నుంచి బయటపడి మీ లెగసీ ఎలా నిర్మించుకోవాలన్నది ఇక్కడ చెప్తున్నారు. స్టెప్ వన్, ముందుగా మీరు ఎవరిని చూసి ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారో గుర్తించండి. నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నది నా అవసరం కోసమా, లేక పక్కింటి వ్యక్తిని చూసి గొప్పలు పోవడానికా? నేను బట్టలు వేసుకుంటున్నది నాకు నచ్చిందా, లేక సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టడానికా? ఈ విశ్లేషణ మీలోని ఫేక్ ఐడియల్ సెల్ఫ్ని బ్రేక్ చేస్తుంది. ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించు, మీరు ఏ డ్రెస్ వేసుకుంటున్నారు, ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడాలనుకుంటున్నారు, ఎందుకు వాళ్ళలాగా మారాలనుకుంటున్నారు? యా. తర్వాత అలాగే స్టెప్ టూ, మీ రియల్ సెల్ఫ్కు మరియు ఐడియల్ సెల్ఫ్కు మధ్య ఉన్న దూరాన్ని తగ్గించండి. అంటే అసాధ్యమైన లక్ష్యాలు పెట్టుకోకుండా మీ సహజ సిద్ధమైన నైపుణ్యాలను పెంచుకోవడంపై దృష్టి పెట్టండి. అలాగే మీరు మంచి రచయిత అయితే, ఎస్ ఇది నాకు సరిపడే మాట, నేను యాజ్ ఏ రైటర్గా, మీరు మంచి రచయిత అయితే బలవంతంగా స్పీకర్ అవ్వాలని ట్రై చేయకండి. మీ రైటింగ్లోనే మీ పర్సనాలిటీని బిల్డప్ చేయండి. ఎస్, మీ రచనలో చూపించండి మీ దమ్ము. యా. అలాగే self యాక్సెప్టెన్స్, నిన్ను నువ్వు అంగీకరించడం. ఇది లేకపోతే వికాసం ఎటువంటి పరిస్థితిలో ఉండదు. నిన్ను నువ్వు మెచ్చాలండి. నువ్వు నీకు నచ్చకపోతే వేరే వాడికి ఎందుకు నచ్చుతారు? అలాగే ఒక్కసారి మీరు ఎదుటివారిలా ఉండాలనే తాపత్రయం వదిలేస్తే మీలో ఒక వింతైన ధైర్యం వస్తుంది. అదే అథెంటిసిటీ. ప్రపంచం ఎప్పుడూ ఒరిజినల్కే విలువిస్తుంది, కాపీకి కాదు. మీరు మీలా ఉంటూనే ప్రపంచాన్ని ప్రభావితం చేయడమే బియాండ్ స్టేజ్. చాలా గొప్ప స్టోరీ అండి, నిజంగా ఎంత అద్భుతం.
చూడండి, ఈరోజు మీరు ఒక ప్రశాంతమైన చోట కూర్చొని ఈ ప్రశ్నలకు సమాధానం వెతకండి, మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి. చూడండి మిత్రులారా, video చూస్తున్న ప్రతి ఒక్కరు, నేను ఏ విషయంలో ఇతరులను చూసి అసూయపడుతున్నాను? ఆ లక్షణం నిజంగా నా వ్యక్తిత్వానికి అవసరమా? ఇది ప్రశ్నించుకోండి. అలాగే నేను ఎవరి ముందైనా నటించకుండా ఉండగలుగుతున్నానా? ఎవరి ముందు మీరు నటించకుండా ఒరిజినల్గా ఓపెన్గా ఉంటున్నారు? ఒకటి, నన్ను నేను మెరుగుపరుచుకోవాలనుకుంటున్నది నా ఆనందం కోసమా లేక లోకానికి నిరూపించడానికి? మీ సీట్లో మీరు కూర్చోండి. బ్రో, ప్రపంచం ఒక పెద్ద నాటక రంగం అయితే ఇక్కడ అందరూ హీరోలే అవ్వాలని చూస్తున్నారు. కానీ నిజమైన సక్సెస్ ఎక్కడ ఉందంటే మీకు కేటాయించిన పాత్ర అంటే మీ రియల్ self అద్భుతంగా పండించడంలోనే ఉంది. ఎదుటివారిలా ఉండాలనుకోవటం ఒక జబ్బు అయితే దానికి మందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం. మీలోని లోపాలను కూడా గౌరవించండి, అవే మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎస్ కదా, చాలా గొప్ప విషయాలండి. మిమ్మ మిమ్మల్ని మీరే నచ్చకపోతే నేను ఎందుకు పనికిరాను, నేను వేస్ట్ అని మీరే అనుకుంటే వేరే వాళ్ళు మిమ్మల్ని ఎందుకండి దేక్తారు? దేకరు కదా. గుర్తుపెట్టుకోండి. అంటే నేనేదో పెద్ద గొప్ప అని చెప్పట్లేదు, ఉదాహరణగా చెప్తున్నా. మీరు మీరు చూసారండి నా పర్సనాలిటీకి ఎవడైనా video చేస్తే చూస్తారా? చూస్తారా అండి? కానీ నేను మాట్లాడేది, నేను చెప్పేది విలువైనది కాబట్టి వినడం మొదలుపెట్టారు, చూడటం మొదలుపెట్టారు. సక్సెస్ అయ్యాను, యూట్యూబర్గా నేను సక్సెస్ అయ్యాను. సో ఇది గుర్తుపెట్టుకోండి సార్. నాకు ఇష్టం అండి న్యూస్ రాయటం ఇష్టం, అలాగే వీడియోలు చేయడం ఇష్టం, నాకు రాయటం మహా ఇష్టం, మహా ఇష్టం. ఏదైనా అబ్జర్వ్ చేసుకుని ఒక కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త, సో అది అది అట్లాగా మీకు కూడా ఏదో ఒకటి ఉంటుంది, దాన్ని డెవలప్ చేసుకోండి ప్లీజ్. దయచేసి ఒకరిని అనుకరించడం, ఒకరిలా ఉండాలనుకోవడం చెయ్యకండి ప్లీజ్.